18వ వచనం. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వారి కొరకు చేయుదును అనుకొనెను. చాలు. ఇక్కడ ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచన భాగం ద్వారా రాయబడిన మాట ఏంటంటే, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, అతనికి సాటి అయిన సహాయము చేయుదును అని అనుకున్నారు. ఇక్కడ మరి ఆదాముకి వివాహ వయస్సు వచ్చింది. మరి దేవుని చిత్త ప్రకారముగా ఇది మనుషులు ఏర్పాటు చేస్తుందని అనుకుంటున్నారేమో. దేవుని చిత్త ప్రకారముగా ఆయన ప్రణాళిక చొప్పున అబ్బాయిని ప్రేమించి మరి సాటి అయిన సహాయకురాలిని చేశాడు. చేసి వీళ్ళిద్దరినీ మన ఎదురుగా ఇప్పుడు నిశ్చితార్థ కార్యక్రమం ద్వారా దేవుడు ఒకటి చేయబోతున్నారు. ఆదాముకి సాటి అయిన సహాయకురాలు లక్ష్మి, లక్ష్మి అమ్మాయి పేరు లక్ష్మి. అలాగే మలాకి గ్రంథము 2వ అధ్యాయము 14వ వచన భాగం చూద్దాం. 2వ అధ్యాయము 14వ వచన భాగం, సెకండ్ లైన్ నేను చదువుతున్నాను. నీ భార్య నీ తోడిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా, నీ పెండ్లి భార్య కదా. ఇప్పుడు ఈ నిశ్చితార్థ కార్యక్రమం అనేది దీని యొక్క అర్థం ఏంటంటే, ఈ వచన భాగం ఇదేంటి భార్య అంటుందేంటి ఈ తల్లి స్టేజ్ మీద నిలబడి అనుకోబోతున్నారేమో. ఇక్కడ ఈ వచన భాగం 2:14 రెండవ లైన్లో ఉన్న వాక్యార్థం ఏంటంటే, అర్థము అనేది ఇది. దీని అర్థం ఏంటంటే ఒకరికి ఒకరు అంకితం. అలాగే ఇది ఒక పవిత్రమైన వడంబడక ఇద్దరి మధ్యన. అలాగే ఇరు కుటుంబములతో పాటుగా మరి ముఖ్యముగా వీరిరువురికి మధ్యన ఒక వాగ్దానం, ఒక ఒడంబడిక. అలాగే ఇది ఒక ప్రేమకు పునాది. అలాగే మనుషులతో దేవుడు కూడా మనందరితో పాటు ఉన్నారు. ఇక్కడ సాక్షులు ఎవరంటే కూడి వచ్చిన మీరందరూ. అదే రీతిగా అందరికంటే ముందుగా ఇది దేవుని సాక్షిగా ఏర్పాటు చేయబడబోతున్న బంధం, ఏర్పాటు చేస్తున్న బంధం. నీ భార్య నీ తోడిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా. ఇది అయిపోయిన తర్వాత వితిన్ చాలా తక్కువ టైంలో వారిరువురు కూడా.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4 నుంచి 7 వచన భాగాలు. 4, 5, 6, 7. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడుచుకొనదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారము మనస్సులో ఉంచుకొనదు. చాలండి. ఇక్కడ ఈ నిశ్చితార్థ కార్యక్రమం ద్వారా ఒకటి అవ్వబోతున్న తర్వాత వివాహ వ్యవస్థలో అడుగు పెట్టబోతున్న ఈ బిడ్డలు మొదటిగా ఆ పునాదికి సంబంధించి ఇరువురు కలిగి ఉండవలసింది ఏంటంటే ప్రేమ. ఇరువురు ఏం కలిగి ఉండాలంటే ఒకరు ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. ఈ ప్రేమ ఏం చేస్తుందట? డంబముగా ప్రవర్తించదట, అమర్యాదగా నడవదట, దీర్ఘకాలం సహించిద్దట, ఓర్పుతో ఉంటుందట, తాలిమితో ఉంటుందట, అలాగే స్వప్రయోజనము విచారించు కొనదట. ఇరువురు కూడా అదే ఏ ప్రేమట? నిజమైన ప్రేమ. ఈ ప్రేమలో ఏముందట? ఓర్పు ఉందట, త్యాగం ఉందట. అలాంటి ప్రేమ వింటున్న మీరు ఇరువురు కూడా ఒకరి ఎడల ఒకరు ఎన్నటెన్నటికి కలిగి ఉండాలి. కలిగి ఉన్నారని, ఉంటారని, ఉండబోతున్నారని మేమందరము కూడా మీ ఇరువురిని దీవిస్తున్నాము. ఎన్నటెన్నటికి తరతరముల వరకు ఈ దినాన ఈ క్షణాన ఎంత ప్రేమ మీరు ఇరువురు కలిగి ఉన్నారో ఒకరి ఎడల ఒకరు ఆ రీతిగానే తరతరములకు మీరు వివాహ వ్యవస్థలోకి అడుగుపెట్టిన తర్వాత, వివాహ బంధముతో ఒకటైన తర్వాత మీ బిడ్డలు, మీ కుటుంబము, ఇరువురు కుటుంబ సభ్యులు, అలాగే ఆదాము బిడ్డ ఎడల, అలాగే తన యొక్క తల్లిదండ్రుల ఎడల, కుటుంబస్తుల ఎడల, అలాగే అమ్మాయి అబ్బాయి ఇంటికి రాబోతుంది కాబట్టి ఆ కుటుంబ సభ్యులతో వారందరి ఎడల కూడా ఇలాంటి నిజమైన ప్రేమ కలిగి ఉండాలి. అదే రీతిగా దీనికి ఒక చిన్న ఉదాహరణ, ఆదికాండము 29వ అధ్యాయము 20వ వచనం. అవునమ్మా. యాకోబు రాహేలు కోసము, చాలండి, అందరికీ తెలిసిన విషయమే ఇది. యాకోబు గారు అమ్మ కోసం, రాహేలమ్మ కోసం, ఇంగ్లీష్లో రేచల్ అంటారు, 7 సంవత్సరాలు చేస్తే లేయమ్మనిస్తే, తర్వాత 7 సంవత్సరాలు చేస్తే 14 సంవత్సరాలకి, 14 సంవత్సరాల ఆ బిడ్డ ఏం చేశాడో తెలుసా? లాబాను గారికి కొలువు చేశాడు. ఆ రీతిగా ఇరువురు కూడా అంత గొప్ప ప్రేమని, సహించుకునే ప్రేమని ఇరువురు కూడా కలిగి హెబ్రీయులకు రాసిన పత్రిక సెకండ్ లైన్ చదవండి. సరే, నేను చదువుతున్నాను. ఇరువురు, మీ స్పెషల్ వినండి. ఇరువురు వివాహ, అఫ్ కోర్స్, నిశ్చితార్థ కార్యక్రమం ద్వారా ఒకటవబోతున్నారు. దీనికంటే ముందర మత్తయి సువార్త 1వ అధ్యాయము 18 చదవండి. ఇరువురు కూడా ఒకరికొకరు ఎరుగక ఉన్నారు అన్న లైను బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. వీరిరువురు కూడా ఎంగేజ్మెంట్ ద్వారా జత చేయబడబోచున్న వీరు టిల్ మ్యారేజ్ ఆ రీతిగా శుద్ధత కలిగి ఉండాలని దేవుడు వారిరువురితో మాట్లాడుతున్నారు. అలాగే కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 1, 2, 3 వచన భాగాలు చదువుదాం. 128వ అధ్యాయము 1, 2, 3 వచన భాగం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకుని వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజ ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా, చాలండి. 1, 2, 3 వచన భాగాల్లో వ్రాయబడిన మాట ఏంటంటే, ఇవి ఆదాముకు సంబంధించింది. ఇదిగో ఆదాం, నేను నీతో మాట్లాడుతున్నా, నువ్వు కష్టపడి చేసుకొని కష్టార్జితాన్ని అనుభవిస్తావు. నీకు లక్ష్మి అనే బిడ్డనిచ్చా. నిశ్చితార్థంతో ఈ దినాన ఈ ప్రశస్త సమయంలో ఒకటి చేయబోతున్న ఇద్దరిని, మీరిరువురిని వివాహంలోకి ప్రవేశపెట్టబోతున్నా. లక్ష్మి నీకు భార్యగా ఉండబోతుంది. ఆ బిడ్డ ఎలా ఉందో తెలుసా? నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటది, ఆ రీతిగా ఉంటది. నీకు పిల్లలు ఎలా ఉంటారట? చదవండి ఆ వచన భాగం ఒకసారి. పిల్లలు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఈ రీతి అయిన ఆశీర్వాదముతో వీరిరువుని తరతరములకు.